అందరికీ నమస్తే. తెల్లవారుతోనే పొలం దగ్గరకు వచ్చాను. ఇప్పుడు టైం ఏడవుతుంది.
손으로 뺄까? 손으로?
ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
깜짝
కొరియాలో ఇలా నేను కొరియా వాళ్ళ పొలం దగ్గరకు వచ్చి వాళ్ళు ఏదైనా పండించుకునే కూరగాయల్ని నేను ల్యాండ్ తీసుకొని కొద్దిగా చేసుకుంటున్నాను కదా, నేనేం కూరగాయలు పండించుకుంటాను, వీళ్ళు పండించుకునే నాకు ఇస్తారో ఇయ్యరో అన్నీ చూపిస్తాను.
못 살았어?
ఈ మధ్య టెంపరేచర్ వీళ్ళకు సరిగా ఉండడం లేదు. ఈ టయానికి బాగా డౌన్ అవ్వాలా, కానీ డౌన్ అవ్వలేదు. ముప్పై డిగ్రీల పైన చూపిస్తుంది పగలపూట, ముప్పై మూడు ముప్పై నాలుగు, మన్నాడైతే ముప్పై ఆరు దాకా ఉంది. అంటే గుమ్మడికాయ పిండి ఎట్లయిపోయిందో. ఇంకా పెర్సిమన్ చెట్లలో కాయలు దోరగా అవుతున్నాయి, కొన్ని మాగుతున్నాయి కూడా. చూడండి కలర్ చేంజ్ అయింది, పసుపు కలర్ లేక వచ్చిందా. ఏమన్నా అలా కొన్ని కాయలు రాలిండేటివి తీసుకుపోయి ఇక్కడ పెట్టారు. నేను కూడా మొన్న రెండు కాయలు తీసుకుపోయాను, బాగున్నాయి. ఇప్పుడు ఇవి కూడా తీసుకుపోతాను మా ఓనర్ ఇచ్చాడంటే. చిన్నగడ్డలు నాటడానికో ఏమో తెలీదు, ఈ సంచిలో వేసి పెట్టారు. ఇంకా మా ఓనర్ ఉన్నాడు, ఏదో పని చేస్తాడు. నమస్తే.
నమస్తే.
ఈ ఆకులు మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. మన దగ్గర నేను ఎప్పుడైతే ఎప్పుడు చూడలేదు. మా ఓనర్ అయితే ఎక్కువగా పండిస్తుంటాడు వీటిని. చాలా కాయలు రాలి కింద పడిపోతున్నాయి. చూడండి కాయ దూరగా వచ్చింది. చూడండి ఇలా ఓపెన్ చేస్తే ఈ విధంగా కాయ ఉంటుంది, మాగింది ఇది.
먹어봐.
모기를 바나나 좋아해.
ఒకటి తింటా ఉంది.
응, 달아.
మైసాయో
응, 맛은 없는데 달아.
가, 감이 들었어 조금.
మా ఓనరు ఆకులు అన్నీ పెరకొచ్చాడు.
이러니까 감이지.
సో ఇంకా బాగా మాగితే కాయ బాగుంటుంది, చాలా తీయగా ఉంటుంది. సపోటా మాదిరిగా ఉంది కదా లోపల చూడడానికి. ఇంకా ఈ ఇయర్కి ఫస్ట్ పెర్సిమన్ తింటున్నా. ఇంకా టేస్ట్ రావాలా, ఫస్ట్ కాయలు కాబట్టి ఇలా చప్పగానే ఉంటాయి, కొద్దిగా మాగాలి, అంత టేస్ట్ అయితే లేవు.
때까지도 아주 짱짱하지.
ఇంకా ఆకులు తీసుకొచ్చాడు కదా, వాటికి కొన్ని బొక్కలు పడినాయి, వాటన్నిటిని కట్ చేస్తున్నాడు, కావాల్సినవి తీసుకుంటున్నాడు. ఇంకా ఈ పెరిలో లీవ్స్ చూడండి, మన తమలపాకులు పేర్చినట్టు పేర్చేసినారు, కవర్ నిండా ఉన్నాయి. ఎవరో నూడిల్స్ తెచ్చి పెట్టారు, నీళ్ళు పోసి తినేయడమే. హాట్ వాటర్ పోసి కొంచెం మూసి పెట్టేశారంటే ఇన్స్టెంట్గా తినేయచ్చు వీటిని. ఇంకా మా ఓనర్ వెళ్ళి ఈ బీరకాయలు తెంపుకోబో అని చెప్పి ఇచ్చాడు, పైకి ఎక్కువ అన్నాడు. నేనే వెళ్ళి తెంపుకుంటా, నాకు కావాల్సినటువంటి చిన్న చిన్నవి లేత బీరకాయలని. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు అనమాట అది నేతి బీరకాయని, మేబీ అయిండొచ్చు, నాకు కూడా కరెక్ట్గా తెలియదు. ఈ చెట్లో కాయలు ఉన్నాయి చూడండి, మీకు ఎవరికన్నా ఈ కాయల గురించి తెలిసింటే చెప్పండి. చూడండి ఎట్లున్నాయో, దగ్గర నుండి చూపిస్తాను చూడండి.
ఏం కాయలో తెలీదు, బట్ ఏం చెట్టో కూడా తెలీదు. సుమారుగా కాసినాయి. ఈ కాయలని తీసి ఆ పక్క బాతులకి వేస్తుంటాడు మా ఓనరు. ఇంకా నేను పైకి ఎక్కి వెళ్తాను, కొంచెం కేర్ఫుల్గా ఎక్కాల. బట్ ఇది బాగా స్ట్రాంగ్గా ఉంది ఇది. అబ్బా, బీరా చెట్టు పూత చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటా. ఇలా మనం కాయలు తెంపుకోకపోతే చూడండి ఇలా మాగిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. అయినా మా ఓనరు నేను వచ్చినప్పుడల్లా కూడాను అదే పనిగా అడిగి ఇస్తా అంటాడు కాయలు తీసుకుపోని. పైన చూడండి ఇంకా రెండు కాయలు మాగిపోయినాయి. ఇంకా ఈ ఫామ్ హౌస్ పైన నుండి మా పొలం చూడండి ఎట్లుంటుందో. మా ఓనర్ పొలము, నాది కాదు. ఈ సైజులో ఉన్న కాయలు బాగుంటాయి అనుకుంటా, మీడియం సైజు. మరీ కొద్దిగా పెద్దగా అయినా కూడా సరిగా ఉండవేమో. నేను వీటిని తీసుకొని ఒక కాయ తెంపి చూపిస్తాను ఎలా ఎలాగుంటుందో. చూడండి, కట్ చేసానా, దీన్ని ఇంచి చూపిస్తాను ఎలా ఉంటుందో. కాకరకాయలు అయితే లేవు. ఇంక నేను బీరకాయలని ఇలా లేతగా ఉన్న వాటిని చూసి తీసుకుంటున్నా. కొన్ని చాలా పైన ఉన్నాయి, అందడం లేదు. అక్కడికి అంటే ఏదన్నా ఒక కట్టి తీసుకొచ్చి లాగాల వాటిని. ఒక ఐదు కాయలు తీసుకున్నా. ఇవి చూడండి, స్ట్రాబెర్రీ మాదిరిగానే ఉన్నాయి కదా ఇవి కాయలు చూడడానికి, కానీ వీళ్ళు తినరు తినరు అనుకుంటా వీటిని. ఫామ్ లోపల ఏ టు జెడ్ ఉంటాయి. Electric stove, gas stove, micro oven, అన్నం ఉడికించడానికి కుక్కరు, రెఫ్రిజిరేటరు, ఏసీ, ఫ్యాను, గిన్నెలు అన్నీ ఉంటాయి. కాయలు తెంపకొచ్చుకున్నాను కదా, ఇంకా తీసుకొచ్చుకోపో చాలా అంటున్నాడు. ప్రస్తుతానికి అవి చాలా అన్నాను, ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి. రేపు తీసుకుంటానంటే రేపు కాదు ఇప్పుడే తీసుకోపో అంటున్నాడు. ఇంకా కాకరకాయలు లేవు, వెతికాను. ఇంకా ఈ కిమ్చి క్యాబేజీకి అన్నిటికీ నీళ్లు పెట్టినాడు మా ఓనరు. ఇవంతా కూడా టెంపరేచర్ తక్కువగా ఉన్నప్పుడు పెరిగేటివి. ఇప్పుడు పెట్టారనుకోండి ఇంకో వారం రోజులు టెంపరేచర్ డౌన్ అవుతుంది. కాబట్టి డౌన్ అంటే పన్నెండు పదమూడు వస్తుంది అప్పుడు తెల్లవారుజామున, పగలు కూడా ఇరవైకి వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇవి చాలా ఈజీగా గ్రో అవుతాయి. వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ కిమ్చి క్యాబేజ్తో కిమ్చి చేస్తారనమాట. దీన్ని నాపా క్యాబేజ్ అంటారు. చూడండి, వేరుశనగకాయలు తీసేసినాడా అట్లే వదిలేసినాడు. వాటిలో పెద్దగా కాయలు ఏం కాయలేదులేండి, కొన్నే ఉన్నాయి. మామూలుగా అయితే సుమారు కాయల మన దగ్గర ఇంత చెట్టు కాసిందంటే సుమారుగా ఉంటాయి కాయలు, పెద్దగా ఏం లేవు, చాలా వరకు కులిపినట్టుగా కనబడుతున్నాయి. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి మెంతులు తెచ్చాను, మెంతులు నాటుతాను.
ఇక్కడ చూడండి సిర్రాకు ఎంత బాగా మొలిచిందో. మా ఓనర్ మొత్తం కొట్టేశాడు అంతా. ఇది ఈ చెట్లను కొట్టేసినప్పుడు ఇది ఇక్కడ బాగా మొలిచినది. బట్ అవి మళ్ళీ మోసలు వస్తున్నాయి చూడండి. ఇవి ఇంత ఎత్తు పెరిగింది కదా, అవి పెరిగేసి అపకేసాడు చూడండి. ఊరికే వేస్ట్గా నాటుతాడంతే, వాటి నుంచి ఏం యూజ్ ఉండదు. నాకన్నా ల్యాండ్ ఇచ్చింటే ఏదైనా కొద్దిగా చేసేవాడిని. ఫస్ట్లో అసలు వీటికి నడిచేదానికి కూడా స్థలం లేకుండా ఉండే. ఇక్కడ కొద్దిగా తొగేసి మెంతులు వేస్తాను. ఏంటి ఇంతకుముందు మెంతులు వేసాను, మొన్న ఒకసారి మెంతులు తీసుకుపోయినా కదా మెంతాకు. ఈ ఆకు కూడా మా దగ్గర తింటారని చెప్పి చాలామంది చెప్పారు నాకు. క్యారెట్ దాన్ని తీస్తే ఈ విధంగా వచ్చేసింది, అంటే పెరిగితే ఇట్లా వచ్చేసింది. ఇది పెరకపోవచ్చు, ఇంతే ఉంటుంది, అంతే సరిపోద్ది. చిన్న కవర్లో తెచ్చాను, వేసాను. నీళ్ళు కొన్ని పట్టేసినామంటే సరిపోద్ది. వాన ఎప్పుడో ఉంది, రెండు మూడు రోజుల తర్వాత ఎప్పుడో చూపిస్తుంది. చూడండి ఇది జెర్రో ఏదో తెలియదు ఎట్లుందో, జెర్రీ మాదిరిగానే ఉంది కదా అది. వెళ్ళిపోయి లోపలికి అదే అనమాట. ఇంకా మిరపకాయలు అయితే దుమ్ము దుమ్ము కాస్తున్నాయి. ఒక చెట్లో చూడండి నిండు ఉన్నాయా, ఆ చెట్లు కూడా బాగానే ఉన్నాయి. అంటే రెండు చెట్లు నేను కాస్తున్నాయంటే ఇంకా మూడు నాలుగు చెట్లు చచ్చిపోయినాయి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. నాలుగు పోయినాయి. నాలుగు పోయినాయి కదా, ఈ రెండు చెట్లలోనే మిగిలిన వాటిలోనే ఇన్ని కాయలు కాస్తున్నాయి. ఇది పులిచింతాకు అని చెప్పి చాలామంది నాకు చెప్పారు. ఇది మా రాయలసీమ సైడ్ అయితే ఎప్పుడు మేము ఎప్పుడు తినలేదు కాబట్టి నాకు దీని గురించి సరిగ్గా తెలియదు. నేను ఎక్కువగా సిర్రాకి అయితే నేను ఎక్కువగా మాకు దొరుకుతుంది కాబట్టి దాన్ని నేను ఐడెంటిఫై చేసి దాన్ని అయితే తీసుకెళ్తున్నా. అది అది కూడా మేము విత్తనాలు వేసింది అయితే కాదు, అదంతకదే ఇక్కడ మనము ఎరువు తెచ్చినప్పుడు ఎట్లా ఈ నేలలో పెరుగుతుంది. ఇంతకుముందు చూపించాను కదా, అక్కడ చూడండి ఎంత ఉందో. ఇలా అదంతకదే పెరిగిపోతుంది. ఇదంతా కూడాను సిర్రాకే, ఆ విత్తనాలు వేసినది కాదు, ఆ ఎరువులోనే ఎక్కడో చోట వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ పులిచింతాకు కూడా ఇక్కడ బాగా వస్తున్నట్టుంది. బట్ నేనైతే ఎప్పుడు తినలేదు ఇంతవరకు. నాకు సజెస్ట్ చేశారు కొందరు, తినచ్చు చాలా బాగుంటుందని. నేనైతే ట్రై చేయలేదు, ఒకసారి తీసుకెళ్తాను. ఎక్కడ చూసినా ఉంటుంది, దిబ్బలు దిబ్బలు ఉంటుంది ఆకైతే. యాజ్ యూజువల్గా గోంగూర కూడా మళ్ళీ వచ్చేసింది. మొన్న కొంచెం తెంపానా చూడండి, మళ్ళీ మోసలు వచ్చేసినాయి. ఇంకా మెంతి గింజలకు కొద్దిగా నీళ్ళు పోసి మా ఓనర్ దగ్గరికి వెళ్తా. మా ఓనర్ ఏమో పని చేస్తున్నాడు, ఆడ ఆకు తెచ్చి అంతా కట్ చేసుకుంటున్నాడు.
ఈ ఆకే అనమాట మా ఓనర్ ఇప్పుడు తెంపింది అక్కడ. ఈ పక్కంగా సుమారుగా పెట్టినాడు చూడండి. ఆ పులిచింతాకు ఎట్లా పెరుగుతుంది ఇక్కడ, ఎక్కడ చూసినా దెబ్బలు దెబ్బలు ఉంటుంది. ఒక విషయం ఏమంటే ఇవి మూడు ఆకులు వస్తున్నాయి కదా, వీటిలో నాలుగు వస్తాయంట. నాలుగు, ఆ నాలుగు వచ్చిండేది అదృష్టం అంట. దానికోసం వెతుకుతూ అంటారు. మా ఓనర్ని అడుగుతాను, దీన్ని మీరు తింటారా తినరా అని.
뭐 이거 마누라 뭐 회사 태워가지고 먹는 건데.
저기요, 이거 먹어요?
나왔을
응. 못 먹어.
안 먹어요?
응.
알았어.
음,
식음장풀이라고 새콤해, 새콤.
안 먹어요?
못 먹어.
వీళ్ళు తినరంట దీన్ని. అడిగాను.
조심해서 하고 와서 술 한잔 사고.
사장님, 이거 먹어요?
예, 나마스테.
안, 안 먹어요?
아, 먹어. 쉬어. 먹어. 먹는데 잘 안 먹어.
어, 어,
먹어도 돼. 이거 먹어. 이거 줘봐. 그만.
음.
어.
새콤해, 새콤.
쉬어. 어휴.
새콤.
<laughs> మా ఓనర్ ఎక్స్ప్రెషన్
새콤해.
먹어. 먹으면 쉬어.
మా ఓనర్ ఎక్స్ప్రెషన్ చూసారా?
이름 시영. Korea speaking 시영.
షియాంగ్ కొరియా పేరే చెప్తా.
시영이 그거 말고도 한 두세 가지 또 있어.
아, 아유, 벌써 이렇게 좋아.
చూసారా, తినొచ్చంట. బట్ ఆ ఓనర్ అయితే తినమని చెప్పింది. బట్ వీళ్ళు ఎట్లా వాడతారో తెలియదు. నేను ఒకసారి కడుక్కొని దీన్ని ఆకు తిని చూస్తాను, పుల్లగా ఉందో లేదో. ఇంకా తీసుకొచ్చా కదా, దీన్ని దాన్ని తింటాను, చూస్తాను ఎట్లా ఉంటుందో. చాలా బాగుంది. మన చింతాకు ఎట్లుందో సేమ్ అలాగా ఉంది. చింతాకు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. పప్పు చేస్తే బాగుంటుంది అనుకుంటా ఇది. నాకు చాలామంది సజెస్ట్ చేశారు తీసుకెళ్ళి తిను అని. చాలా బాగుంది. ఇక్కడ కొరియాలో వీళ్ళు తిననివి మనం తినే ఆకులు బీభత్సంగా పెరిగిపోతుంటాయి. మొత్తం అంతా ఎరువులోనే వచ్చేస్తాయి. సిర్రాకు, ఆ పులిచింతాకు, ఇంకా అటికి మామిడాకు సుమారుగా ఉంటాయి ఇక్కడ. చూడండి, ఈ పులిచింతాకు నేను తిన్నాను కదా, పుల్లగా ఉంది. ఎక్కడ చూసినా పెరిగింది చెట్ల కింద. ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఎంత ఉంటుందో, సుమారుగా ఉంటుంది. నేను ఇప్పుడు తీసుకెళ్తాను, తీసుకెళ్ళి పప్పు చేస్తాము వీలైతే ఎలా ఉంటుందో చూద్దాము. ఈ పక్క అంతా ఉంది చూడండి ఎంత ఉందో. తీసుకెళ్తా కొద్దిగా, దండిగా ఉంది. ఓ ఏమో, నాకు తెలిసి ఈ ఆకు వేసుకుంటే చింతపండు ఏనవసరంలే, అందుకే ట్రై చేస్తున్నా ఇప్పుడు.
నేను ఇంతకుముందు ఒకసారి వీడియో పెట్టినప్పుడు ఈ ఆకు కనపడింది. అప్పుడు నేను దాన్ని ఐడెంటిఫై చేసే కానీ దాన్ని పట్టించుకోలేదు. కానీ నాకు కామెంట్లో ఒకరు చెప్పారు ఇది పులిచింతాకు అని. అందుకోసం ఇప్పుడు తీసుకెళ్తున్నా, ట్రై చేస్తాను. ఇక్కడ కనబడుతున్న ఎర్రగడ్డలన్నీ మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. మీరు నా లాస్ట్ వీడియోస్ ఎప్పుడైనా చూసింటే మీకు ఇవి ఎలా నాటామో తెలుస్తుంది.
아, 우리는 저 맥주 안주, 막걸리 안주 이렇게 따라 먹어.
ఇంకా మా ఓనరు ఏదో మాట్లాడుతున్నాడు, ఎవరో వచ్చింటే. ఓనర్కి నెట్ ఓపెన్ చేసి ఈ ఆకు ఎవరన్నా యూట్యూబ్లో పెట్టింటారు కదా, అదేవిధంగా ఇమేజెస్ చూపించాను. అవును సేమ్ సేమ్ అని చెప్తున్నాడు.
이거, 이거.
Okay, ఇంకా కొన్ని కాయలు తీసి పెట్టినాడు, ఇంకా ఎక్కువ అయిపోయినాయి ఇవి.
이거 봐요, 이거. 벌레 있어요.
Okay okay, ఇంకా లోపల ఐదు కాయలు ఉన్నాయి, మళ్ళీ ఐదు కాయలు ఉన్నాయి, మొత్తం పది అయిపోయాయి బ్యాగ్ నిండా. ఇంకా ఈ బీరకాయ ఎట్లా ఉంటుందో చూడండి,
이거, 예.
ఈ విధంగా ఉంది. లోపల గింజలు ఇప్పుడిప్పుడే పడుతున్నాయి. ఈ లావ్ అయినా కూడాను మనకు తినడానికి బాగానే ఉన్నాయి. పైన ఈ తోలు చూడండి ఎంత ఉందో మందము. మన కాయలకి కాయలకి పోలిస్తే కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంది. లోపల గుజ్జు చాలా ఉంది. ఇంకా మా ఓనర్ ఎక్కి పెరకబో అంటున్నాడు. ఇప్పటికే పది పైన ఉన్నాయి ఎక్కువ. ఇంకా ఎవరికైనా మా ఫ్రెండ్స్కి ఇచ్చేయాలి మళ్ళీ. చూడండి, ఇంతవరకు నేను పొలం దగ్గర వీటిని తుంచి చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నా. చూసారా ఎలా ఉందో. ఇంకా మా ఓనర్ ఈ ఆకులన్నీ తీసి కవర్లో వేసుకుంటున్నాడు. మొన్న వచ్చినప్పుడు గొడుగు మర్చి వెళ్ళిపోయినా, అలా తెల్లవారుజామున వచ్చాను చూసారా ఐదు గంటలకి.
당연히 엄청 많아. 그거는 새끼는 얘는 있어.
ఇంటి దగ్గర ఎతికితే కనపడలేదు, ఇంకా పొలం దగ్గర మర్చిపోయినా అనుకున్నా, మళ్ళీ తీసుకున్నాను.
막대다가 애미 따로 새끼 따로 막 이래. 그러니까
ఇంక ఇక్కడ మా పొలంలో పనిచేసేమే ఈ చాట తీసుకొని నువ్వుల్ని చెరుగుతుందంటే ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా, అది ఎక్కడే ఉంటుంది అనుకున్నా, కానీ వాడుతున్నారు దీన్ని.
음.
నువ్వులు ఇవి చూడండి. ఈ మధ్యనే నువ్వుల పంట అయిపోయింది కదా, కాబట్టి అలా నువ్వుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎండబెట్టింది. వాటిలో ఏదన్నా నచ్చు ఉంటే ఇలా చెరిగేస్తారు. సేమ్ మన మాదిరిగానే వీళ్ళు చెరుగుతున్నారు. ఏమంటే చాలా పెద్దగా ఉంది ఇది, ఎట్లా హ్యాండిల్ చేస్తారో తెలియదు.
మొత్తం వచ్చి పడినా చూడండి ఇక్కడ అంతా లొత్త నువ్వులు, అంటే మంచివి కానివి. బట్ ఏమంటే ఎక్కి బట్ ఏమంటే ఎక్కువ
너 할 줄 알아 진짜?
몰라. <laughs> 어제 언니가 너무 잘해줬거든?
어.
근데 나는 못하겠네. 그래도 나가잖아, 이봐.
아니 근데 이거를 이거를 그렇게 하는 게 아니고 어리
응.
ఇంకా మా ఓనర్ తీసుకున్నాడు.
이렇게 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 아니 이렇게 해서 이렇게 그러니까 아니 그러니까 이렇게 해서
쏟으면 안 돼. 어, 어머, 어머, 진짜 그러네? 여기 있다, 여기 있다, 있다. 어머, 잘한다.
నా దగ్గరికి వస్తుంది గాలి.
엄청 왜 이렇게 잘해?
చూడండి ఎంత వచ్చి పడిందో.
응?
మా ఓనర్ ఇంకా బాగా చేస్తున్నాడు.
어머, 진짜, 진짜.
이렇게 해서 이게 쑥쟁이가 밀려 나가는 거야 저렇게 이렇게.
어, 언니. 아, 이리, 이리 쏟아지면 큰일 나. 내가 여기다 이렇게 깔아줘. 어저께 쏟아졌어, 하다가.
이게 이거 한꺼번에 많이 하는 게 아니고 그럼
이게 너무 많은 거야? 엄마가 이렇게 하는 거 봤구나. 응? 엄마가, 엄마 이렇게 하시잖아.
이거를 이 흔들면은
나는 가짜리야. <laughs> 저 언니 하는 거 보고 집에 있는 거 하려고 갖고 나온 거야. 어, 잘하네. 이거 다 나왔다.
మా ఓనర్ బాగా వచ్చాడు ఉంది.
손으로 뺄까, 손으로?
안녕하세요.
<laughs> 이거 자기네 거라며. 이거.
키 여기 있었잖아.
응.
그거야 이거?
그 사람 내 거래.
그러니까 이거를 이렇게 다 올려.
아이고, 키질도 잘하고 뭐 되는 게 없어.
아니, 너무 잘해.
그러니까 못 되는 게 없다니까.
<laughs> ఇలాంటి చాటలను చూడడము
아, 그러니까. 못하는 게 뭐야? 응?
앞일을 못하지 내가.
కొరియాలో
아유, 진짜.
తక్కువ, కానీ ఇలా పని చేయడం కూడా చూడడం ఇంకా తక్కువ.
다 했어? 가는 거야? 음.
이수야, 어디 가? 언니.
రిమోట్ ఏరియాస్లో ఉంటాయి.
근데 땅콩은 다 캤어?
안 캤어, 언니.
아직 안 캐도 되면 우린 썩어갖고 캐야 되는데 캐기도 싫어.
우리도? 우리도 썩는 거.
해야 돼, 이렇게 이런 거.
언니 깨농사 이게 다야?
아니야, 나 많아. 거의 한 말 나오겠어.
그지? 엄청 많이 심은 것 같은데.
거의 한 말 나오겠어.
그러니까 어휴, 돈 벌었다 언니. 깨는 비싸.
깨 올해 이십만 원.
ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో
한 말에.
봐봐.
응.
그러니까.
ఇలా
들깨도 육만 원이다.
아, 그러면은
오,
సరిగా పెరగనివే.
기름 짜 언니?
난 기름 잘라, 이거. 기름 짜야지, 뭐해, 이거.
응? 그래.
볶아 먹는 건 좋은 걸로 먹어야 돼.
응.
통통한 거.
어우, 돈 벌었네 언니. 고생해서 그냥.
어, 그러게.
어? 응.
이십만 원 벌었네.
ఈ మాటల్లో పడి ఆ మెంతులకి నీళ్లు పోయడం మర్చిపోతున్నా. నీళ్ళు కొద్దిగా పోయాలా,
그러니까 그게 그게 진짜는 별로 없지만은.
뱅송한우 시월, 아, 내, 아니.
కొన్ని నీళ్ళు ఆ మెంతులు పోస్తే చాలు. తేమ అయితే దండిగానే ఉంది, కానీ కొద్దిగా నీళ్లు పోస్తే ఆ గింజ బాగా నానుతుంది కదా, అందుకోసమే వేస్తున్నా, త్వరగా మొలకొస్తాయని.
ఎండాకాలం అయితే ఇలా చెట్లకి పైన పట్టేసిపోయామని నీళ్ళు, ఎండకు తట్టుకోలేక చెట్లు వాడిపోతాయేమో అని. వాళ్ళు ఇంకా చాటుతో చెరుగుతూనే ఉన్నారు. ఇంక బీరకాయలు చూడండి, ఈ పోల్కి పైన కాసినాయా. అంత దూరం పోలేము, వాటిని తీసుకోలేము. ఇంకా ముదిరిపోయి వాటిని ఆడే వదిలేలా. ఇంకా కొనాన్ని కూడా పిందులు వస్తూనే ఉన్నాయి. ఇది అల్లుకుంటా పోతానే ఉంది. ఇంకా సంచిలోకి పోసుకోవాలంటే వెనక నుంచి పోస్తారు,
잘 안 됐어.
야, 비둘기 몇
ముందర నుండే కాకుండా.
잘 됐어.
마리 앉아갔다 하면 다 주워먹어.
그 정도 하야면 됐지 뭐. 이제 쭉쟁이가 좀 있는 것 같다.
근데 그거는 저
많아.
ఇన్ని నువ్వులు పనికాని బయట వచ్చి పడినాయి
이거 사장님네 거야.
써, 써, 썰어봐 이제.
చెరిగితే.
이거.
ఇంకా మా ఓనర్ మళ్ళీ లాస్ట్లో ఉన్న వాటిని మళ్ళీ తిరుగుతున్నాడు, వెనకాల ఉన్న సరిగ్గా జరగలేదు అని.
희한하다, 그지?
చూడండి, ఇంకా సుమారుగా వస్తున్నాయి ఇప్పుడు.
앞으로 나가는 게 언니. 음.
우리 키는 버렸어?
어? 이게 길을 했는데 이건 아닌 것 같고 몰라 나도.
어? 어?
이거 아닌 거야. 저길 누가 꼬맸네.
이건 어머니가 꼬맨 거예요. 저희 어머니.
వెనకాల మిగిలిపోయినాయి, వాటిని సరిగా జరగలేదని
어머니가 이거 꼬맨다니까.
밭에 갖다 놨었는데.
చెప్పి మళ్ళీ తీసుకొని జరుగుతున్నాడు.
응, 집에 있는 거 내가 갖고 온 거예요.
우리가 이게 사만 원인가 얼마 줬지 그때?
아, 이거 저기 하나 있으면 좋겠어.
아, 사만 원까지 안 가.